నమస్కారం అండి, నా పేరు భద్రం అండి.
పేరండి? ఇప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రిని ఎంచుకునే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈసారి భారతదేశ ప్రధానిగా ఎవరవుతున్నారో, ఏ పార్టీ అధికారం రాబోతుంది?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రానికి మళ్ళీ bjp ప్రభుత్వం వస్తేనే చాలా బాగుంటుందని మా ఆలోచన, ప్రతి ఒక్క ప్రజల ఆలోచన అంతే అదే విధంగా ఉందండి.
ఎందుకు ప్రధానిగా మోడీ అవ్వాలనుకుంటున్నారు?
గతకాలంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది కదా, ఆ టైంలో కూడా మీరు గమనించారో గమనించారో నాకు తెలియదులే, కానీ ఒకసారి చెప్తానండి. ఆ టర్మ్లో రెండు వేల పద్నాలుగు కంటే ముందు భారతదేశంలో బాంబుల పేలుడు ఎక్కువ ఉండేవి. బాంబుల పేలుడు ఉండేది, ఎక్కడ చూసినా కూడా ఒక పెట్రోల్ తక్కువ వచ్చింది, పెట్రోల్ తక్కువ వచ్చిందని చెప్తున్నాం అనుకున్నాంలే. కానీ కానీ మనం ఆ రోజు పెట్రోల్ తక్కువ తీసుకోవడం వలన ఈ రోజు నష్ట నష్టాల్లో ఉన్నాం. మనం పక్క దేశానికి అప్పు అప్పై ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పెట్రోల్ రేటు పెరిగింది, కానీ అప్పులు అయితే తీరినాయి. గతకాలంలో అప్పు చేసుకున్న అప్పులు మొత్తం తీర్చారు. ఆ విధంగా రెండోది ఏంటంటే ఈ ఈడున్నాడు వాడున్నాడు అనే ఆలోచన లేకట్లా భారతదేశంలో నరేంద్ర మోదీ గారు ఉంటే భారతదేశానికి గౌరవం అనేది పెరుగుద్దండి.
ఇప్పుడు రాహుల్ గాంధీ జోడో యాత్రలు ఇవన్నీ, న్యాయయాత్రలు ఇవన్నీ చేశారు కదా, ప్రధానిగా ఎందుకు కాలేడంటారు?
అసలు ఆయన ప్రధాని అయ్యే రాత ఆయనకి లేదు కదండి. ముందు ప్రధాని అయ్యే రాత ఆయనకి లేదు కదా, ప్రధాని అయ్యే రాత ఆయనకి లేదు ముందు.
ఆయన ఆయన గురించి మీ విశ్లేషణ ఏంటి?
ఆయన గురించి విశ్లేషణ అంటే ఏముందండి, ఆయనకి పాలించటం రాదు. గతకాలంలో ఏమనంటే గాంధీ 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 పా
ఇప్పుడు మనం telangana రాష్ట్రం ఖమ్మంలో ఉన్నామండి.
ఓకే,
ఇక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు. ఇక్కడ పార్లమెంట్ సెక్టార్కి వచ్చేసరికి ఏడుకు ఏడు అసెంబ్లీలో కాంగ్రెస్ ఉన్నాయి. ఇక్కడ bjp గెలిచే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ప్రతి ఒక్క ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా bjp కి ఓటేసి గెలిపించాలనే ఆలోచనతోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థమైంది, ఎందుకంటే మనం telangana కి తప్ప సెంట్రల్లో మనకి పనికిరామరా బాబు, సెంట్రల్లో నరేంద్ర మోదీ గారు ఉంటేనే పని అనేది ఏకంగా నడుస్తుందని చెప్పి ప్రతి ఒక్కరి ఆలోచన అదే విధంగా ఉంది.
ఇక్కడ మొన్న నిన్న kcr మాట్లాడుతూ మళ్ళీ telangana సెంటిమెంట్ రాజేసే పనిలో ఉన్నాడు కదా, ఇక్కడ మళ్ళీ ఆ telangana సెంటిమెంట్ వర్కౌట్ కాదంటారా?
అని అనుకుంటా ప్రతి ఒక్క జన జనాల్ని అందరినీ మోసం చేసిండ్రు. అది ఇస్తా ఇది ఇస్తా, టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది. అంటే టీఆర్ telangana లోనే ఏం చేయలేకపోయారు.
అంటే telangana గలం వినిపించడానికి పార్లమెంట్లో మమ్మల్ని గెలిపామని చెప్తున్నాడు కదా. ఆహా, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గలం ఉంటుంది కదా telangana నుంచి అంటున్నాడుగా.
ఉన్నారు కదా,
ఏం ప్రశ్నిస్తున్నారు ఇవాళ?
అది కాదండి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ నుంచి సిబిఐకి ఎందుకు రిఫర్ చేయట్లేదు అంటున్నా.
అంటే వీళ్ళు అంతా కాంగ్రెస్ కావచ్చు, రెండు ఒకటే పార్టీ. కాకపోతే మాత్రానికి అహం దస్ అహం దస్ సాల్ తుమ్ దస్ సాల్ అనుకునేటట్టు అనుకున్నారు వీళ్ళు. ఈ పదిహేడు సీట్లలో ఒక రెండు మూడు సీట్లు కూడా బీఆర్ఎస్ గెలిస్తే పోయి మద్దతు ఎవరికి ఇస్తారు? పోయి కాంగ్రెస్కే ఇస్తారు. ఇప్పుడు వీళ్ళ సపోర్ట్ కావాలి కదా మరి, కాంగ్రెస్ సపోర్ట్ వీళ్ళకి hundred percent Congress support B R S వాళ్ళు కావాలా.
ఓకే, ఇక్కడ ఖమ్మం పార్లమెంట్లో bjp అభ్యర్థి ఎవరండి?
వినోద్ తాండ్రా గారు
వినోద్ తాండ్ర. ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అది ఈసారి మాత్రానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే వినోద్ తాండ్రా గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి ఇక్కడ.
ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారు? మీ స్ట్రాటజీ ఏంటి?
అయితే ఇంకో విషయం ఏంటంటే గత కాలంలో కాంగ్రెస్ని గెలిపించారు, బీఆర్ఎస్ని గెలిపించారు, కానీ చేసింది ఏం లే.
ఇక్కడ ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు తాండ్ర వినోద్ రావుకి?
ఎక్స్పెక్ట్ మెజారిటీ చేయొచ్చు అంటే ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్స్ వరకు చేసుకోవచ్చు.
వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్స్
టూ ల్యాక్స్ ఈజీగా.
కాన్ఫిడెన్స్ అంటారా, ఓవర్ కాన్ఫిడెన్స్?
అది ఓవర్ కాన్ఫిడెన్స్ అండి, మాది కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్.
Okay,
అది హండ్రెడ్ పర్సెంట్. ఒకటి చూడండి మీరు, మామూలుగా మొన్న రీసెంట్గా బీఆర్ఎస్ వాళ్ళు మీద కాంగ్రెస్ వాళ్ళు మినిమం యాభై వేలు, డెబ్బై వేలు, నలభై వేలు, ముప్పై వేలు మెజారిటీ ఉన్నారు. అవినీతి చేసిన పార్టీకి ఇన్ని వచ్చినప్పుడు మరి ఏ రూపంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా కూడా నిజాయితీగానే ఉన్న పార్టీ దానికి రాదా అండి?
thank you.
Thank you అండి.